tenali మండలం కొలకలూరు గ్రామంలో వెంచేసున్న శ్రీ పంచముఖ గాయత్రి ద్వాదశ జ్యోతిర్లింగ దివ్యక్షేత్రంలో నవమ వార్షిక ప్రతిష్టా మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఆలయ శాశ్వత అధ్యక్షులు నంబూరి వెంకటకృష్ణమూర్తి పర్యవేక్షణలో జరిగిన ఈ ఉత్సవంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మండల గ్రామమైన కొలకలూరు గ్రామంలో విశ్వ గాయత్రి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ పంచముఖ గాయత్రి ద్వాదశ జ్యోతిర్లింగ దివ్యక్షేత్రంలో నవమ వార్షిక ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. సోమవారం ఉదయం గాయత్రి మహాయజ్ఞం నిర్వహించారు. తదనంతరం శివపార్వతుల కళ్యాణ మహోత్సవాలు అత్యంత కన్నుల పండుగగా జరిగాయి. కార్యక్రమాలను అర్చకులు ఆదిత్య త్రిపాఠి నిర్వహించగా ఈ మహోత్సవాలకు కొలకలూరు పరిసర సమీప గ్రామీణ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారి ఆశీస్సులను అందుకున్నారు. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త నాగం నాగేంద్రరావు, శాశ్వత అధ్యక్షులు నంబూరు వెంకటకృష్ణమూర్తి, కార్యదర్శి ఎర్రంశెట్టి హనుమంతరావు, కోశాధికారి వెలివెల రమేష్ బాబు, ఉపాధ్యక్షులు కళ్యాణం రామపుల్లయ్య, సంయుక్త కార్యదర్శి జొన్నాదుల వెంకటేశ్వరరావు నేతృత్వంలో జరిగిన ఈ మహోత్సవంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులను అందుకున్నారు. తదుపరి పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ జరిగింది. కార్యక్రమాన్ని లోకం వెంకటేశ్వరరావు, పెనుగొండ వెంకటేశ్వరరావు, గొడవర్తి సాయి హరిరాం, పురంశెట్టి ఆంజనేయులు ఇంకా శాశ్వత వంశపారంపర్య ధర్మకర్తలు పాల్గొని పర్యవేక్షించారు.
ఈరోజు కొలకలూరు గాయత్రి అమ్మవారి గుడి పంచముఖ గాయత్రి ద్వాదశ జ్యోతిర్లింగ దివ్యక్షేత్రం నందు 9వ వార్షికోత్సవం జరుగుతూ ఉంది. ఆ వార్షికోత్సవంలో భాగంగా చండీ యాగం జరుగుతూ ఉంది. తర్వాత భక్తులకి అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంది. అన్నప్రసాదం వేలాది భక్తులు వచ్చి భోజనం వెళ్తున్నారు. భక్తులంతా వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదం తీసుకోవాలని కోరుతున్నాం.
కొలకలూరు గ్రామంలో పంచముఖ గాయత్రి దేవస్థానం యందు 9వ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం చండీ హోమం నుంచి మధ్యాహ్నం అన్నదాన ప్రసాదం మరియు సాయంత్రం కళ్యాణోత్సవం జరుగుతున్నది. ఈ కార్యక్రమాలకు కొలకలూరు గ్రామం మరియు ఇతర గ్రామాల నుంచి దాదాపు అనేక వేల మంది భక్తులు విచ్చేస్తున్నారు. ఈ దాదాపు 9వ వార్షికోత్సవం ప్రతి వార్షికోత్సవం సందర్భంగా సంవత్సరం సంవత్సరం మాకు దాదాపు 1000-2000 మంది పెరుగుతూ ఉన్నారు. ఈ వార్షికోత్సవం దాదాపు మా కమిటీ వారి యొక్క అంచనా ప్రకారం 10,000 మంది భోజనాలకు అన్నదాన ప్రసాదం మేము రెడీ చేసి ఉన్నాము. ఈ యొక్క గాయత్రీదేవి గుడి దినదినాభివృద్ధి చెందడానికి కారణం మా ఫస్ట్ నంబూరు కృష్ణమూర్తి గారు కృషి, అదేవిధంగా కమిటీ వారి యొక్క అందరూ ప్రత్యేకంగా చుట్టుపక్కల గ్రామాల్లో నుంచి విరాళాలు సేకరించి అదేవిధంగా భక్తి భావాలతో అమ్మవారి కృపా కటాక్షాలతో కూడా ఉండాలని మేము నిత్యం గ్రామాలందరినీ కోరుకుంటున్నాము.
గాయత్రి ద్వాదశ జ్యోతిర్లింగ దివ్య క్షేత్రమునందు నవమ ప్రతిష్టా వార్షికోత్సవము వైభవంగా నిర్వహించబడుచున్నది. దక్షిణ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మన గాయత్రి దేవాలయములో అష్టాదశ శక్తిపీఠములు, ద్వాదశ జ్యోతిర్లింగములు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. దీనితో పాటుగా వల్లీ దేవసేన సమేత కుమారస్వామి వారి ప్రతిష్ట ఉపాలయం ఉన్నది. అలాగే విఘ్నేశ్వర స్వామి ప్రతిష్టతోటి ఉపాలయం ఉన్నది. ఈ రెండు ఆలయాలు కూడా మన పరిసర ప్రాంతాలలో ఎక్కడా లేవు. అందువలన భక్తులు విశేషంగా ఈ దేవాలయానికి ఆకర్షింపబడుతూ ఉన్నారు. ఇక్కడ భక్తుల సహకారంతో దివ్యంగా మనం ఈ 9వ వార్షికోత్సవ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించాం.